హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు VRR. ఈరోజు అయితే మరొక రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసినాం. కొత్తగా ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే పొద్దున టిఫిన్కి చాలా చాలా టేస్టీగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒక 2 ఆలుగడ్డలు అలాగే ఒక కప్పు బియ్యం పిండితోటి మనం చాలా ఈజీగా ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకోవచ్చు. అలాగే మనం అయితే ఎక్కువ ఆయిల్ వాడకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో మనం త్వరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్లో వీడియోలో నచ్చినట్లయితే ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు ముందుగా అయితే దీనికోసం అయితే ఒక ఉడికించుకున్న 2 ఆలుగడ్డలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక కప్పు దాకా బియ్యం పిండి, అలాగే ముప్పావు కప్పు దాకా సూజీ రవ్వ అండి తీసుకొని, ఉప్మా రవ్వ తీసుకొని ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకుని దాంట్లోకి ఆలుగడ్డలు అనేది తురుముకుందాం. ఉడికించుకున్న ఆలుగడ్డలు రెండింటిని అయితే ఇలా తురిమేసుకుందామండి. ఇలా తురుముకుంటే మనకు మంచి ఈజీగా మెత్తగా అయిపోతుంది కదా. ఇప్పుడు ఒకసారి చేయితోటి అయితే అంతా తీసేసుకొని మరొకసారి చేయితోటి మంచిగా ఒత్తుకొని మెత్తగా వేసుకుందాం. మెత్తగా వేసుకున్న తర్వాత బియ్యం పిండిని వేసుకుందామండి. ఒక కప్పు దాకా బియ్యం పిండిని వేసుకొని అలాగే మనం రవ్వ, సూజీ రవ్వ అండి ముప్పావు కప్పు దాకా, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా అల్లం ముక్కలు, కొత్తిమీర కూడా వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుందామండి. వేసుకొని ఇప్పుడు ఒకసారి వీటన్నిటిని మంచిగా కలిసేలా కలుపుకుందాం. చాలా చాలా టేస్టీ బ్రేక్ఫాస్ట్ అండి, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా కలుపుకుందాం. ఇలాగ మనం వాటర్ చూసుకుంటూ ఎంత పడుతుందో ఇలా అయితే కలిపేసుకుందామండి. చూడండి, ఇలాగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి పైనుంచి ఒక బౌల్ పెట్టుకొని కొద్దిసేపు అయితే ఈ పిండిని అయితే నాననిద్దామండి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, పిండి అయితే మంచిగా చక్కగా అయితే నానిపోయింది. మరొకసారి అయితే ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలు అయితే తీసుకుందాం. చూడండి, ఇంత అయితే సరిపోతుంది. తీసుకొని ఒకసారి ముద్దలో వేసుకొని దీన్ని స్టవ్ అయితే వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టుకొని దానికి కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేసుకుందామండి. నూనె అయితే వేసుకొని దానిపై నుంచి మనం ఇలా పిండిని పెట్టి ఇలా ఒత్తుకుందాం. కొద్దిగా వెడల్పు ఒత్తుకుంటే సరిపోతుంది. చూడండి, ప్యాన్కి ఇలా పెట్టేసుకొని మనం ఇలా వత్తేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ పైనుంచి కొద్దిగా అయితే నూనె అయితే పోసుకుందాం. మరి ఎక్కువ నూనె అవసరం లేదండి, కొద్దిగా అయితే సరిపోతుంది. ఇలా పోసుకున్న తర్వాత ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత మరొక సైడ్కు తిప్పి వేసుకుందాం.
చూడండి, చక్కగా అయితే కాలిపోయింది కదా. మరొక వైపు అయితే ఫ్రై చేసుకుందామండి. ఇలా రెండు వైపులా మంచిగా కాల్చుకున్న తర్వాత చూడండి తీసేసుకుందాం. చూడండి, రెండో వైపు కూడా మంచిగా కాలిపోయింది కదా, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసుకుందామండి. మరొకసారి మరొక ముద్ద తీసుకొని మరొకసారి చూపిస్తాను చూడండి. ఇలా ఒత్తుకున్న ముద్దని తీసుకుపోయి పెనం మీద వేసి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఒత్తుకుందాం. చాలా చాలా టేస్టీ బ్రేక్ఫాస్ట్ అండి. పెద్దగా నూనె అవసరం లేకుండా మనం ఈజీగా చాలా సింపుల్గా చేస్తే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి. చూడండి, ఇప్పుడు మరోవైపుకు కాల్చుకుందాం. రెండు వైపులా మంచిగా కాల్చుకున్న తర్వాత దింపేసుకుంటే మనకు టేస్టీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఆలు అలాగే బియ్యం పిండితోటి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, రెండు వైపులా కాలింది కదా, దింపేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికైతే మన దగ్గర ఉన్న పచ్చడి ఏదైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఏదైనా పచ్చడి వేసుకొని తినచ్చు, లేదంటే ఏదైనా చట్నీ, టమాటా చట్నీ అయినా పల్లి చట్నీ అయినా ఏది దేంట్లోకైనా సూపర్ ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కారం అనేది మనం ఎక్కువ వేసుకుంటే మనకు చట్నీ కూడా అవసరం లేదండి.